Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. చరిత్రలోనే భారీ రిక్రూట్మెంట్ అనేది వచ్చేసింది మనకు నోటిఫికేషన్. దాదాపుగా ముప్పై తొమ్మిది వేల ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఈరోజే ఇప్పుడే విడుదలైన నోటిఫికేషన్. ఈ సంవత్సరంలో నాకు తెలిసి ఇదే భారీ ఉద్యోగ నోటిఫికేషన్ ఉంటుంది. దీనిలో మనకు తెలుగులో కూడా పరీక్ష ఉంటుంది, మన సొంత రాష్ట్రంలో కూడా పరీక్ష ఉంటుంది, జాబ్ కూడా చేసుకోవచ్చు. కేవలం పదవ తరగతి పాస్ అయిన వాళ్ళకు ఇది ఒక మంచి అవకాశం. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం, అర్హతలు, ఖాళీలు, వయస్సు, జీతము, అన్ని రకాల పూర్తి సమాచారం అనేది మన వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ఖాళీలు చూసుకున్నట్లయితే మనకు ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఉద్యోగాల ఖాళీలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఇది టెంటేటివ్ నోటిఫికేషన్, ఇంకా పెరగొచ్చు కూడా. ఈ నోటిఫికేషన్ మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా విడుదలైన నోటిఫికేషన్. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా S S C G D G D constable in Central Armed Police Forces, S S F Rifleman G D in Assam Rifles and Sepoys and Narcotics Control Bureau examination twenty twenty ఫైవ్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఉద్యోగాలు ఉన్నాయి. వీటికి ఈ రోజు నుంచే అప్లికేషన్ మొదలైంది, ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. సో ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వెంటనే ఎవరికైతే అర్హతలు ఉన్నాయో వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. మనకు తెలుగులో కూడా పరీక్ష ఉంటుంది. సో మనకు తెలుగులో కూడా పరీక్షకు సంబంధించి ఇక్కడ మెన్షన్ చేశారు. తెలుగుతో పాటు ఇంగ్లీషు, హిందీ, ఇంకా దాదాపు పదమూడు లాంగ్వేజెస్లో మనకు ఆన్లైన్ ఎగ్జామ్ అని ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్. దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఖాళీలు చూసుకున్నట్లయితే, జీతం చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా అన్నీ కలిపి మనకు పే లెవెల్ వన్ కింద ఉన్న ఉద్యోగాలకి ఇరవై ఐదు పై వేల పైనే ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఇవి, పర్మనెంట్ ఉద్యోగాలు. ఇందులోపల మనకు వేకెన్సీస్ కనుక చూసుకున్నట్లయితే బిఎస్ఎఫ్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ లోపల మనకు మేల్కి పదమూడు వేల మూడు వందల ఆరు వేకెన్సీలు ఉన్నాయి. ఫీమేల్కి రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది, మొత్తం పదిహేను వేల ఆరు వందల యాభై నాలుగు ఉద్యోగాలు ఉన్నాయి. సిఐఎస్ఎఫ్ సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్కి సంబంధించి మేల్కి ఆరు వేల నాలుగు వందల ముప్పై, ఫీమేల్కి మూడు వందల ఎనిమిది, సో మొత్తం మనకు ఏడు వందల పదిహేను, మొత్తం ఏడు వేల ఒక వంద నలభై ఐదు వేకెన్సీలు ఉన్నాయి. సిఆర్పిఎఫ్ వచ్చేసి పదకొండు వేల ఐదు వందల నలభై ఒక వేకెన్సీలు. సశస్త్ర సీమా బల్ ఎస్ఎస్బి ఎనిమిది వందల పంతొమ్మిది వేకెన్సీలు. I T B P Indo Tibetan Border Police సంబంధించి మూడు వేల పదిహేడు వేకెన్సీలు. అస్సాం రైఫిల్స్ ఏఆర్ సంబంధించి పన్నెండు వందల నలభై ఎనిమిది వేకెన్సీలు.
ఎస్ఎస్ఎఫ్ దానికి సంబంధించి స్పెషల్ సెక్యూరిటీ ఫోర్స్ దానికి సంబంధించి ముప్పై ఐదు వేకెన్సీలు, ఎన్సీబీ నార్కోటిక్స్ దానికి సంబంధించి ఇరవై రెండు వేకెన్సీలు ఉన్నాయి. మొత్తం మనకు ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఉద్యోగాలు అనేటివి ఉన్నాయి. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో వీటి లోపల ఇవన్నీ కూడా టెంటేటివ్ వేకెన్సీస్. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో, ఎవరికైతే అర్హతలు ఉన్నాయో, ఏజ్ కనుక చూసుకుంటే మనకు పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. అది కూడా ఏదైతే లాస్ట్ డేట్ ఉందో దానికి సంబంధించి ఆ ఏజ్ కూడా మనకు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఏజ్ ఇచ్చారు. పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాలు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో దానికి సంబంధించి కూడా చూసుకోవచ్చు, అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి టెన్త్ క్లాస్ మెట్రికులేషన్ అనేది పాస్ అయితే సరిపోతుంది, క్లియర్గా మెన్షన్ చేస్తారు. అది కూడా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. సో ఆ లోపల పాస్ అయిన వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ కిందనే ఇచ్చారు. దాని తర్వాత పాస్ అయిన వాళ్ళకి not eligible అని ఇచ్చారు. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. ఎస్ఎస్సి ద్వారా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వెబ్సైట్లో వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దాని తర్వాత మనము మిగిలిన డీటెయిల్స్తోనే అప్లికేషన్ అనేది ఫిల్ చేసి మనకు సంబంధించిన ఫోటో, సిగ్నేచర్, క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఫీజు వచ్చేసి కేవలం వంద రూపాయలు ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా ex service mens, women candidates ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఫీజు అనేది లేదు. కేవలం వంద రూపాయలు జనరల్, ఓబీసీ వాళ్ళకే ఉంటుంది. పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది అప్లికేషన్ ఫీజు చెల్లించుకోవడానికి. సో ఇది మనకు సంబంధించిన నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్. అయితే ఎగ్జామ్కి సంబంధించి ఎగ్జామ్ సెంటర్ మనకు సొంత రాష్ట్రంలోనే ఉంటుంది. సౌత్ రీజన్కి సంబంధించి మనకు ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి, తమిళనాడు అండ్ తెలంగాణ వస్తుంది. తెలంగాణలో మనకు హైదరాబాద్, కరీంనగర్, వరంగల్లో ఉంటుంది. మిగిలిన రాష్ట్రాల్లో వాటికి సంబంధించిన మెయిన్ సిటీస్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఎగ్జామ్కి సంబంధించి part A, part B, part C, part D ఉంటుంది. Part A general intelligence and reasoning, part B general knowledge and general awareness, part C elementary mathematics, part D English and హిందీకి సంబంధించి మొత్తం మనకు నూట అరవై మార్కుల ఎగ్జామ్ ఉంటుంది. తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో మనకి ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లో ఎగ్జామ్ ఉంటుంది. Zero point two five negative marks ఉంటుంది. ఆ నెగిటివ్ మార్క్స్ చదువుకోవాలి.